హలో అండి, ఈరోజు నోటిఫికేషన్ వచ్చేసరికి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగులకు ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్త అయితే చెప్పింది. ఏపీ కలెక్టర్ ఆఫీస్లో ఏంటంటే ఉద్యోగాల భర్తీ కొరకు ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా ఏంటంటే జూనియర్ అసిస్టెంట్, కంప్యూటర్ ఆపరేటర్తో పాటు అలాగే మరిన్ని విభాగంలో కొన్ని ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. ఇందులో మొత్తం 68 ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. సో ఇప్పుడు మన వివరాల్లోకి వెళ్తే ఏంటంటే దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఏంటంటే 10th, inter, డిగ్రీ పూర్తి చేసి అయితే ఉండాలి. అలాగే మనకి వయసు అంటే ఏజ్ వచ్చేసరికి ఎంత అంటే 18 నుంచి 42 సంవత్సరాల మధ్యలో ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు, అంటే గవర్నమెంట్ రూల్స్ ప్రకారం. అలాగే క్యాస్ట్ బట్టి కూడా రిజర్వేషన్స్ అయితే ఉంటాయండి. ఎలా అంటారా, మనకి ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకైతే 5 ఇయర్స్ వరకు, అంటే 18 నుంచి 42 సంవత్సరాలు కాబట్టి వాళ్ళు 47 సంవత్సరాల వరకు కూడా అప్లై చేసుకోవచ్చు ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళు. అలాగే పీడబ్ల్యూ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి 10 ఇయర్స్ మినహాయింపు అయితే ఉంటుంది. అయితే అలాగే అయితే దీనికి ఎంపిక విధానం ఎలా అంటే అప్లై చేసుకున్న అభ్యర్థులకు షార్ట్ లిస్ట్ చేసి మెరిట్ ఆధారంగా ఎంపిక చేస్తారు. దీనికి ఎగ్జామ్ ఉండదు, ఎలాంటి ఫీజు ఉండదు, ఎక్స్పీరియన్స్ కూడా ఏం అవసరం లేదండి. జస్ట్ మీకు 10thలో, ఇంటర్లో, డిగ్రీలో ఒక్కొక్క పోస్ట్కి ఒక్కొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే ఉంది. సో ఒక్కొక్క దానికి మీకు మెరిట్ ఆధారంగా అయితే మనకి సెలెక్ట్ చేస్తారు. అలాగే దీనికి అప్లై చేయాలంటే ఎలా అంటే ఆన్లైన్లో కాదండి, ఆఫ్లైన్లో మాత్రమే అప్లై చేయాలి. సో ఫీజు కూడా ఎలాంటి ఫీజు అయితే లేదు. గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఏంటంటే మనకి 20,000 అనేది శాలరీ అనేది పర్ మంత్ అనేది ఇస్తారు. సో ఇది అవుట్ సోర్సింగ్ జాబ్స్ అండి. గవర్నమెంట్ అనేది కాదు, అంటే తర్వాత ఒక 2 ఇయర్స్, ఒక 5 ఇయర్స్ అలా చేసిన తర్వాత మీకు గవర్నమెంట్ అనేది చేయొచ్చేమో కానీ ప్రస్తుతానికైతే ఇవి అవుట్ సోర్సింగ్ జాబ్సే. సో మనకి అప్లై చేయడానికి లాస్ట్ డేట్ ఎప్పుడంటే 30వ తారీఖు, అంటే ఈ మంత్ 30 లోపే మనం అప్లై చేయాలండి. సో నేను PDF link అనేది కింద డిస్క్రిప్షన్లో అనేది ఇస్తాను. సో దాని ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి, ఒకసారి చదివి అప్లై చేయండి. డైలీ జాబ్ అప్డేట్స్ కోసం, కరెంట్ అఫైర్స్ కోసం మన ఛానల్ రెగ్యులర్గా అయితే ఫాలో అవుతూ ఉండండి. మీరు సపోర్ట్ ఇస్తారని అయితే కోరుకుంటున్నాను. Thanks for the watching this video.